హలో అండి, welcome to Rishika kitchens. ఈరోజు మన వీడియోలో రాజుగారి కోడి పలావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో పక్కా కొలతలతో పూర్తి వీడియో నేను చూపించేస్తున్నానండి. వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసారంటే మీరు పర్ఫెక్ట్గా ఈ విధంగా రాజుగారి కోడి పలావ్ని ప్రిపేర్ చేసేస్తారు. వీకెండ్స్లో మీరు ఈ బిర్యానీని ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టారనుకోండి, చాలా తిని ఎంజాయ్ చేస్తూ ఫిదా అయిపోతారు. చాలా బాగుంటుందండి. ముద్ద ముద్దకి ముక్క తగులుతూ తింటున్న కొద్దీ తినాలనిపిస్తుందండి బిర్యానీ. ఇలా ప్లేట్లో పెట్టుకున్నప్పుడే మనకు నోరు ఊరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరండి బిర్యానీని. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత ఇలా ట్రై చేయండి. ఇలా బాయిల్డ్ ఎగ్స్ నంచుకుని ఆనియన్ లెమన్ పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి రెస్టారెంట్లో కూడా దొరకదండి ఇలాంటి బిర్యానీ. ఎలా వండాలనేది మరి వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి రెండు గ్లాసుల వరకు నార్మల్ రైస్ తీసుకోండి. నేను ఇంట్లో అన్నం వండుకునే రైస్ తీసుకుంటున్నానండి. మీరు శుభ్రంగా వాష్ చేసి రైస్ని పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని హాఫ్ కప్ వరకు జీడిపప్పుని రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బాగా జీడిపప్పులు వేయించుకుంటే బిర్యానీలో చాలా కమ్మగా ఉంటాయండి, మనం నేతిలో వేయించుకుంటున్నాం కాబట్టి. తర్వాత నేను చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకుని ఇవి కూడా ఒక వన్ మినిట్ వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ కూడా యాడ్ చేద్దామండి. నేను హాఫ్ కేజీ చికెన్కి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. మీరు కేజీ చికెన్ అయితే ఆరు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి కూడా గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ అనేది పూర్తిగా వేగిపోవాలండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోండి. ఈ విధంగా ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పసిరి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని ఇందులో ఒక స్పూన్ వరకు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు చీరుకుని వేసుకునే కంటే ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ విధంగా పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుని బాగా వేయించుకోండి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ని ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనకి చికెన్లోంచి చాలా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా మనకి మగ్గిపోయే వరకు ఈ చికెన్ని మనం బాగా వేయించుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ చికెన్ని బాయిల్ చేసుకుందామండి. చూసారండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా కూడా మనకి చక్కగా మగ్గిపోవాలండి. ఈ విధంగా మనకి చికెన్ అనేది మగ్గిన తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి. ఉప్పుని మీరు సరిపడంత వేసుకోండి. నేనైతే ఒకటి నుంచి ఒకటిన్నర వరకు వేసుకున్నాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ముక్కకి బాగా పట్టేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది అన్నమాట అండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు కూడా బాగా ఉడికించుకోండి. ఈ విధంగా ఈ విధంగా పది నిమిషాల తర్వాత చికెన్ అనేది మనకి ఫ్రై అయిపోతుందండి. ఇందులోకి ఒక కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. పుదీనాను అసలు స్కిప్ చేయకండి. కొత్తిమీర పుదీనాని వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి. ఇలా పుదీనా కొత్తిమీర ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగుని బీట్ చేసి వేసుకోండి. పెరుగుని బీట్ చేసి వేసుకుంటే క్రీమీగా ఉండి చికెన్లో కలిసిపోతుందండి. లేకపోతే గడ్డగడ్డలుగా కనిపిస్తూ సరిగ్గా మనకి మిక్స్ అవ్వదన్నమాట అండి. ఇలా బీట్ చేసి వేసుకున్న పెరుగుని చికెన్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాకండి మూత పెట్టేసి మనం ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనిచ్చుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత చూసారండి ఆయిల్ అంతా పైకి తేలుతూ భలే బాయిల్ అయిపోయింది. ఈ టైంలోనే మనకి చికెన్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకుని ఆయిల్ అంతా కూడా ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేద్దామండి. మనం రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి అండి, నేను చూపిస్తున్న గ్లాస్ తోటే ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకుందామండి. ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే మనకి మనం తీసుకున్నది నార్మల్ రైస్ కాబట్టి అండి,
మరి రైస్ ఉడకడానికి మనకి టైం పడుతుంది కాబట్టి అండి, అంతా రైస్ అంతా కుక్ అవ్వాలి కాబట్టి ఐదు గ్లాసులు తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగా వాటర్ వేసుకుని మూత పెట్టేసి టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అనేది మరుగుతూ ఉన్నప్పుడు చివర్లో ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయి ఉంటుందండి. దాన్ని అంతా ఇలా కలిపేసుకొని మనం ముందుగా రైస్ కడిగి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఇంకా మూత పెట్టేసి ఈ రైస్ అంతా కూడా బాగా కుక్ చేసుకుందామండి. రైస్ని కుక్ చేసుకుంటున్నప్పుడు మీరు ఒక్కసారి మధ్య మధ్యలో మూత తీస్తూ కూడా చూస్తూ బాగా కలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఒకసారి ఇలా కలుపుకుంటే రైస్ అంతా కూడా చక్కగా ఈవెన్గా ఉడుకుతుందండి. ఒక రెండు సార్లు ఇలా మూత తీసి కలుపుకుంటూ ఇంకా ఫైనల్గా మూడోసారి ఇంక మూత పెట్టేసి ఇంకా బాగా కుక్ అయ్యే వరకు ఇంక మూత తీయకండి. ఈ విధంగా రెండు సార్లు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ టేస్టీ టేస్టీ రాజుగారి కోడి పలావ్ రెడీ అండి. చూసారండి ఎంత బాగా కుక్ అయిందో. మనకి చికెను ప్లస్ రైస్ కూడా బాగా కుక్ అయిపోయిందండి. రైస్ ఎక్కడ కూడా చూసారా ఉడకకుండా లేకుండా ఈవెన్గా అంతా కూడా బాగా ఉడికిపోయింది. నేను చూపిస్తానండి చూడండి రైస్ అనేది ఏ విధంగా మనకి ఉడికిపోయిందో. నాకైతే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. నేను రెండు గ్లాసులకి రైస్కి ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నానండి. చూడండి చక్కగా ఉడికిపోయింది రైస్ అనేది. ఇలా అయిన తర్వాత మనం ఇంకేం చేయాలండి, ఒక ప్లేట్లో పెట్టుకుని మరి ఒక పట్టు పట్టేయడమేనండి ఈ బిర్యానీని. చక్కగా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క లాగించేస్తారనుకోండి. ఎందుకంటే ముద్ద ముద్దకి ముక్క తగులుతుంది కదండి. భలే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారండి. పెద్ద స్పైసీ ఏమి ఉండదండి, సాఫ్ట్గా ఉంటుందండి బిర్యానీ. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇలా ఎగ్, ఆనియన్, నిమ్మకాయని మాత్రం మర్చిపోకండి. ఈ మూడు నంచుకుని తింటే సూపర్ సూపర్ టేస్టీ రాజుగారి కోడి పలావ్ అండి. మరి తప్పకుండా మీరు రెసిపీని ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.